నెక్స్ట్ వన్, రక్తనాళాలు మూడు రకాలని చెప్తున్నాం. నెక్స్ట్ వన్, రక్తనాళాలు మూడు రకాల్లో మూడవది రక్తకేశ నాళికలు. థర్డ్ వన్ రక్తకేశ నాళికలు. రక్తకేశ నాళికలు వీటిని బ్లడ్ క్యాపిలరీస్ అంటారు. రక్తకేశ నాళికలు బ్లడ్ క్యాపిలరీస్. ఈ రక్తకేశ నాళికలు వీటిలో క్యాపిలరీస్ అంటే లాటిన్ భాషలో లాటిన్ భాషలో క్యాపిలరీస్ అంటే కేశాలు, వెంట్రుకలు అని అర్థం. అంటే వెంట్రుక పరిమాణంలో ఉంటున్నాయి కాబట్టి వీటిని కేశాలతో పోల్చడం జరిగింది. అందుకనే బ్లడ్ క్యాపిలరీస్, వెంట్రుక పరిమాణం నుండే రక్తనాళాలు. ఈ రక్తనాళాలు ధమన్లు విడిపోవటం వలన, ధమన్లు అనుకున్నట్లయితే అవి కణజాలాల్లో చిన్న చిన్న శాఖలుగా విడిపోతాయి. ఇవి ధమన్లు. ధమని అనుకుంటే కణజాలాల్లో చిన్న చిన్న శాఖలుగా విడిపోతాయి, చిన్న చిన్న శాఖలుగా విడిపోతాయి. ఈ చిన్న చిన్న విడిపోయిన చిన్న చిన్న శాఖలు అన్నీ కలిసి అన్నీ కలిసి మరొక రక్తనాళంగా ఏర్పడుతూ ఉంటుంది. ఇది సిర. అంటే ధమన్లు విడిపోతే రక్తకేశ నాళికలు ఏర్పడతాయి. ఇవన్నీ ఎక్కడ? కణజాలాలలో. ధమన్లు విడిపోయినట్లయితే రక్తకేశ నాళికలు. ఈ రక్తకేశ నాళికలు అన్నీ కలిస్తే సిరలు ఏర్పడతాయి. సో ధమన్లు రక్త సిరలను కలిపేవే రక్తకేశ నాళికలు. ఎప్పుడైనా ఈ ధమన్లో కానీ రక్తకేశ నాళికల్లో కానీ సిరల్లో కానీ రక్తం నిరంతరం ప్రయాణిస్తూ ఉంటుంది. రక్తంలో ఉన్న పోషకాలు కణాలకు చేరాలి. సో అప్పుడు రక్తకేశ నాళికలకు వచ్చినప్పుడు కణజాలాలు చేరుతాయి. ఇలా రక్తకేశ నాళికలు ధమన్లు విడిపోవటం వల్ల ఏర్పడతాయి. ఇవి ధమన్ల కంటే సిరల కంటే కూడా పలసగా ఉంటాయి. ఈ రక్తకేశ నాళికలను మొట్టమొదటిసారిగా కనుగొన్న శాస్త్రవేత్త మార్సిల్లో మాల్ఫీజీ.
మార్సిల్లో మాల్ఫిజీ అనే శాస్త్రవేత్త మార్సిల్లో మాల్ఫిజీ అనే శాస్త్రవేత్త రక్తకేశ నాళికలను మొట్టమొదటిసారిగా కనుగొన్నాడు. ఇతను గబ్బిలాల యొక్క గబ్బిలాల యొక్క పెటాజియం పెటాజియంలో కనుగొన్నాడు. పెటాజియం లేదా వెబ్ త్వచం లేదా రెక్కలలో కనుగొన్నాడు. అంటే గబ్బిలాలు ఎగరటానికి ఒక పల్సటి త్వచాన్ని కలిగి ఉంటాయి. ఆ పల్సటి త్వచంలో రక్తకేశ నాళికలు ఉంటాయని మొట్టమొదటిసారిగా కనుగొనే శాస్త్రవేత్త మార్సిల్లో మాల్ఫిజీ. రక్తంలో ఉన్న పోషకాలన్నీ రక్తకేశ నాళికలోకి వచ్చిన తర్వాతనే రక్తంలోకి విడుదలవుతూ ఉంటాయి. సో ఇక్కడ రక్తకేశ నాళికల గురించి చెప్పేటప్పుడు ఒక అంశం మీరు వినాలి, గమనించాలి. దాన్ని శోషరసం శోషరసం ఈ శోషరసం లేదా లింప్, శోషరసం లేదా లింప్ శోషరసం లేదా లింప్ అనేది ఎక్కడ ఉంటుంది, ఎందుకొరకు ఉపయోగపడుతుంది? శోషరసం లేదా లింప్ అనేది రక్తంలో ఒక భాగము, రక్తంలో ఉన్న ఒక ద్రవం. రక్తంలో పోషక పదార్థాలు ఉన్నప్పుడు అవి కణాలకు లేదా కణజాలాలకు చేరాలంటే రక్తంలో ఉన్న కొన్ని అంశాలు ఒక ద్రవముగా కణజాలాలకు వేరవుతాయి. అలా రక్తంలో ఉన్న కొన్ని అంశాలు కణజాలాలకు వేరై ఆ రక్తంలో ఉన్న అంశాలను కణజాలాల్లో లేదా కణాలకు అందించడం జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, రక్తనాళాల్లో రక్తం ప్రయాణిస్తూ ఉంటుంది. రక్తనాళాల్లో ఎప్పుడు కూడా రక్తం ప్రయాణిస్తూ ఉంటుంది. రక్తనాళాల్లో రక్తం ప్రయాణిస్తూ ఉంటుంది. ఈ రక్తనాళాల్లో పోషకాలు ఉంటాయి, అనేక రకాల అంశాలు ఉంటాయి అనుకోండి. మరి రక్తనాళాల్లో రక్తం ప్రయాణిస్తున్నప్పుడు రక్తనాళాల్లో ఉన్న పోషకాలు కణాలకు అందాలి. కణాలకు ఎక్కడికి వచ్చినాక అందుతాయి? కణజాలాలకు ఎక్కడికి వచ్చినాక అందుతాయి? రక్తకేశ నాళికలకు వచ్చినాక అందుతాయి. ఈ రక్తకేశ నాళికలోకి వచ్చిన తర్వాత రక్తకేశ నాళికలోకి వచ్చిన తర్వాత ఈ రక్తంలో ఉన్న అంశాలు రక్తకేశ నాళికల నుండి కణజాలాల్లోకి విడుదలవుతాయి. రక్తంలో ఉన్న అంశాలు కణజాలాలోకి దేని ద్వారా విడుదలవుతాయంటే రక్తకేశ నాళికలు. అలా కణజాలంలోకి విడుదలైన తర్వాత ఆ రక్తంలో ఉన్న పోషకాలు కణాలకు లేదా కణజాలాలకు చేరుతాయి. ఎట్ the same time రక్తంలో కొన్ని వ్యర్థ పదార్థాలు ఉత్పత్తి అయినప్పుడు ఆ వ్యర్థ పదార్థాలను తీసుకొని ఆ ద్రవం మళ్ళీ తిరిగి ఇక్కడ సిరల్లో కలుస్తూ ఉంటుంది. ఆ ద్రవం అనేది సిరల్లో కలుస్తూ ఉంటుంది.
ఇది. సో ఇలా రక్తకేశ నాళిక నుండి వేరై రక్తంలో ఉన్న అంశాలను కణజాలాలకు అందించి కణజాలలో ఉత్పత్తి అయిన వ్యర్థ పదార్థాలని తిరిగి రక్తంలో కలపడానికి ఒక మాధ్యమం ఉపయోగపడుతుంది. రక్తానికి కణజాలాలకి మాధ్యమం అది కూడా ఒక ద్రవమే. రక్తంలో ఉన్న అంశాలు కణజాలాలకు చేరాలంటే ఒక మీడియేటర్ ఉంటుంది. కణజాలలో ఉన్న ఉత్పత్తి అయిన వ్యర్థ పదార్థాలు వ్యర్థ పదార్థాలు కణాలకు చేరాలంటే, రక్తంలో చేరాలంటే అది ఒక మీడియం, అదే శోషరసం లేదా లింప్. అంటే రక్తంలో ఉన్న అంశాలు కణజాలాలకు అందించేదే శోషరసం. అలానే రక్తం కణజాలలో ఉన్న వ్యర్థ పదార్థాలని రక్తంలో కలిపేది శోషరసం. ఇన్కేస్ శోషరసం కాళ్ళలో నిలవ ఉన్నట్లయితే కాళ్ళలో వాపు ఏర్పడుతుంది, దానిని ఎడిమా వ్యాధి అని పిలుస్తారు. శోషరసం కాళ్ళలో నిలవ ఉన్నప్పుడు కాళ్ళలో వాపు ఏర్పడటం వలన కలిగే వ్యాధిని ఎడిమా వ్యాధి. ఈ ఎడిమా వ్యాధి ఎక్కువగా గర్భిణీ స్త్రీలలో కలుగుతూ ఉంటుంది. ఎడిమా వ్యాధి అనేది ఎక్కువగా గర్భిణీ స్త్రీలలో కలుగుతూ ఉంటుంది. అంటే శిశువు పెరుగుతున్నప్పుడు ఆ శిశువు ఆ యొక్క పెరుగుతున్నప్పుడు ఆ గర్భంలో ఉన్న రక్తకేశ నాళిక సిరల మీద ఒత్తిడి కలుగుతుంది. అప్పుడు కణజాలలో వేరైన శోషరసం సిరల్లోకి చేరటానికి ఆలస్యం అవుతూ ఉంటుంది. దాని వలన ఆ శోషరసం కాళ్ళలో నిలవ ఉండి వాపు ఏర్పడుతుంది. దాన్ని ఎడిమా వ్యాధి అని పిలుస్తారు. నెక్స్ట్ వన్ రక్తపీడనం, బ్లడ్ ప్రెషర్. రక్తపీడనము, బ్లడ్ ప్రెషర్. రక్తపీడనం one twenty by eighty millimeters of H G, one twenty five eighty millimeters of H G. ఇది రక్తపీడనాన్ని పాదరసం యొక్క మిల్లీమీటర్, హెచ్జి అనేది మెర్క్యూరీ లేదా పాదరసం. రక్తపీడనాన్ని పాదరసం లేదా మెర్క్యూరీ యొక్క మిల్లీమీటర్ ఆధారంగా గుర్తించడం జరుగుతూ ఉంటుంది. ఈ రక్తపీడనంలో వన్ ట్వంటీ బై ఎయిటీ అయితే సాధారణ రక్తపీడనం, వన్ ట్వంటీ అనేది సిస్టోలిక్ పీడనం, సిస్టోలిక్ పీడనం, ఎయిటీ అనేది డయాస్టోలిక్ పీడనం, ఎయిటీ డయాస్టోలిక్ పీడనం, వన్ ట్వంటీ అనేది సిస్టోలిక్ పీడనం. మరి ఈ రక్తపీడనాన్ని ఒక పరికరం ద్వారా గుర్తిస్తారు, అదే స్పిగ్మోమానోమీటర్. స్పిగ్మో మానోమీటర్ను ఉపయోగించి రక్తపీడనాన్ని కొలవటం జరుగుతూ ఉంటుంది. రక్తపీడనాన్ని కొలిసే పరికరము స్పిగ్మోమానోమీటర్.
అయితే రక్తపీడనం ఇది నేరస్తులలో, నేరం చేసిన వారిలో రక్తపీడనం పెరుగుతూ ఉంటుంది. నేరం చేసిన వారిలో రక్తపీడనం పెరుగుతున్నట్లుగా ఒక పరీక్ష ద్వారా గుర్తిస్తారు. దానిని పాలీగ్రాఫ్ పరీక్ష అంటారు. రక్తపీడనాన్ని కొలిసే పరి పరికరం స్పిగ్మోమానోమీటర్ అయితే, నేరస్తులు రక్త నేరస్తులు గుర్తించడానికి లై డిటెక్టర్ మాదిరిగా ఉండే ఒక పాలిగ్రాఫ్ టెస్ట్ ఉంటుంది. అతను నేరస్తుడైనట్లయితే అతనిలో రక్తపీడనం పెరిగినట్టుగా గుర్తించడానికి ఒక పరికరం ఉంటుంది, పాలిగ్రాఫ్. హై బీపీ లేదా hypertension one forty by ninety mm ఉంటుంది. అధిక రక్తపీడనం లేదా hypertension, high B P one forty by ninety, low B P hundred by sixty అవుతుంది. సో ఇది రక్తపీడనం. ఇక టోటల్గా రక్త ప్రసరణ వ్యవస్థ సంబంధిత లేదా గుండెకు సంబంధించిన రక్తనాళాలకు సంబంధించిన వ్యాధులు చూసినట్లయితే రక్తనాళాలకు కానీ గుండెకు సంబంధిత వ్యాధులు కానీ చికిత్సలు కానీ చూసినట్లయితే వాటిలో ఒకటి పేస్ మేకర్. పేస్ మేకర్ ఇదొక చికిత్స. హృదయ స్పందన తక్కువగా ఉన్నప్పుడు ఒక ఎలక్ట్రాన్ పరికరాన్ని అమర్చి ఆ హృదయ స్పందన సాధారణ స్థితి తక్కువగా ఉన్న దాన్ని సాధారణ స్థితికి తీసుకొచ్చి ఆ పరికరాన్ని పేస్ మేకర్ అని పిలుస్తారు. ప్రీవియస్ బిట్ ఇది. నెక్స్ట్ హృదయానికి సంబంధించిన మరొక చికిత్స open heart surgery. Open heart surgery. Open heart surgery అంటే రక్తనాళాల్లో కవాటాలు పాడైపోయినప్పుడు వాటి స్థానంలో కొత్త కవాటాలు అమర్చినట్లయితే దానిని ఓపెన్ హార్ట్ సర్జరీ అని పిలుస్తారు. మరొకటి bypass surgery. Bypass surgery bypass surgery అంటే పాడైపోయిన అంటే రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ చేరి ఆ మార్గము బ్లాక్ అయినట్లయితే వాటి స్థానంలో కొత్త రక్తనాళాలు అమర్చి రక్త ప్రసరణను గుండె కండరాలకు సజావుగా జరిగేట్టు చేసినట్లయితే దాన్ని ఆ రకమైన సర్జరీని bypass surgery. Next one blue babies.
Blue babies. Blue babies అంటే కర్ణికల మధ్య రంధ్రంతో శిశువు జన్మించినప్పుడు ఆ శిశువు యొక్క శరీరానికి నీలి రంగుతో ఉన్న చర్మం రక్తం పంపు చేయబడుతుంది. వారిలో చర్మం మొత్తం అంటే మిశ్రమ రక్తం శరీరాన్ని పంపు చేయబడినప్పుడు చర్మం మొత్తం నీలి రంగులో మారుతుంది. దాన్ని బ్లూ బేబీస్ అంటారు. ఈ బ్లూ బేబీస్ అనేది నీటిలో, త్రాగే నీటిలో అధికంగా నైట్రేట్స్ ఉన్నా కూడా బ్లూ బేబీస్ అనే వ్యాధి కలుగుతూ ఉంటుంది. Next one next next one coronary ధమని, కరోనరీ ధమని వాపు. కరోనరీ ధమని వాపు లేదా దీనినే కరోనరీ ధమని వాపు లేదా దీనినే అతిరోస్క్లీరోసిస్, అథిరోస్క్లీరోసిస్ అని కూడా పిలుస్తారు. కరోనరీ ధమని వాపు లేదా అథిరోస్క్లీరోసిస్. కరోనరీ ధమని వాపు లేదా కరోనరీ ఆర్టరీ డిసీజ్ ఎప్పుడు కలుగుతుంది అంటే హృదయ కండరాలకు రక్తాన్ని తీసుకుని పోతున్న, హృదయ కండరాలకు రక్తాన్ని సరఫరా చేసే కరోనరీ ధమనిలో కొలెస్ట్రాల్ కానీ, ఇది కరోనరీ ధమని అనుకున్నట్లయితే కరోనరీ ధమని, కరోనరీ ధమనిలో కొలెస్ట్రాల్ కానీ కొవ్వులు కానీ కొలెస్ట్రాల్ కానీ కొవ్వులు కానీ చేరినట్లయితే కరోనరీ ధమనిలో వాపు ఏర్పడుతుంది, ఇన్ఫ్లమేషన్ ఏర్పడుతుంది. అలా ఏర్పడిన ఇన్ఫ్లమేషన్ కరోనరీ ధమని వాపు లేదా అథెరోస్క్లీరోసిస్ అంటారు. ఇది కొలెస్ట్రాల్ అధికంగా చేరిన, కాల్షియం అధికంగా చేరిన. నెక్స్ట్ వన్ ఇచ్చీమియా వ్యాధి. ఇచ్చీమియా వ్యాధి ఇచ్చీమియా వ్యాధి అంటే దీనికి కరోనరీ వాపుతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. కరోనరీ ధమనిలో కొలెస్ట్రాల్ కొవ్వులు చేరినట్లయితే దాని మార్గం నేరోగా ఉంటుంది, ఇరుకుగా ఉంటుంది. అలా ఇరుకుగా ఉన్నప్పుడు హృదయ కండరాలకు అందవలసిన రక్తం సజావుగా అందదు. దానివలన హృదయ కండరాలకు సజావుగా రక్తం అందదు. హృదయ కరోనరీ ధమనిలో మార్గం ఇరుకుగా మారినట్లయితే ఇచ్చీమియా అనే పేరుతో పిలుస్తారు. Next one myocardial myocardial infarction. Myocardial infarction. Myocardial infarction అంటే ఇచ్చీమియా వలన హృదయ కండరాలకు, ఇక్కడ ఇచ్చీమియా మీన్స్ రక్తనాళాల్లో కరోనరీ ధమనిలో కొలెస్ట్రాల్ కొవ్వు చేరితే అక్కడ మార్గం చాలా ఇరుకుగా ఉంటుంది. అలా ఇచ్చీమియా వలన హృదయ కండరాలకు సరైన రక్త సరఫరా జరగదు. అప్పుడు హృదయ కండరాల్లో ఉన్న కణాలు నశించినట్లయితే దాన్ని మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అనే పేరుతో పిలుస్తారు. Next one Angina pectoris. Angina pectoris అనేది కూడా ఇచ్చీమియా వలన కలుగుతుంది. ఇచ్చీమియా అంటే మీనింగ్ అర్థం అవ్వాలి. ఇచ్చీమియా అంటే కరోనరీ ధమనిలో కొలెస్ట్రాల్ కొవ్వులు చేరినప్పుడు దాని మార్గం ఇరుకుగా ఉంటే దాన్ని ఇచ్చీమియా అని పిలుస్తారు. అలా ఇచ్చీమియా వలన హృదయ కండరాలకు రక్త సరఫరా జరి తగ్గినప్పుడు ఛాతిలో నొప్పి ఏర్పడుతుంది. ఆ ఛాతిలో నొప్పి ఏర్పడి గుండెపోటు కారణమవుతూ ఉంటుంది. అటువంటి గుండెపోటు అనే సంకేతం ఉన్న వారిలో దగ్గు రాకున్నా, కాఫ్ రాకున్నా కంటిన్యూగా దగ్గటం వలన ఆ ఆగిపోతున్న రక్తం సజావుగా జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ హాస్పిటల్కు చేరినట్లయితే ఆ చికిత్స ద్వారా అతన్ని సేవ్ చేసే పరిస్థితి కలుగుతూ ఉంటుంది. అంటే ఛాతిలో నొప్పి ఏర్పడినప్పుడు వారు చేయవలసిన పని ఏంటంటే, డాక్టర్లు చెప్పిన ఆ సలహా ఏంటంటే హాస్పిటల్కి వచ్చే లోపు దగ్గు రాకుండా దగ్గటం. సో ఇక్కడ ఈ నాలుగు కూడా ఒకదానికొకటి లింక్ ఉన్నాయి. కరోనరీ ధమనిలో కొలెస్ట్రాల్ కొవ్వులు చేరితే వాపు ఏర్పడుతుంది, ఇన్ఫ్లమేషన్ ఏర్పడుతుంది, దాని అథెరోస్క్లెరోసిస్. మరి కరోనరీ ధమనిలో వాపు ఏర్పడినప్పుడు మార్గం కూడా ఇరుకుగా మారుతుంది, దాన్ని ఇచ్చీమే అంటారు. మరి కరోనరీ ధమనిలో మార్గం ఇరుకుగా మారితే హృదయ కండరాలకు అందవలసిన రక్తం సరిగా అందదు, హృదయ కండర కణాలు క్షీణిస్తాయి, దానిని మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్. ఆ హృదయ కండర కణాలు క్షీణించినట్లయితే ఆ యొక్క ఆ హృదయం యొక్క స్పందన అనేది తక్కువగా ఉంటుంది. మరి ఆ ఇచ్చీమియా వలన హృదయ కండరాలకు రక్త సరఫరా తగ్గినట్లయితే ఆ ఛాతిలో నొప్పి ఏర్పడుతూ ఉంటుంది, అది గుండెపోటుకు కారణమవుతూ ఉంటుంది. Next one next one cardiomegaly. Cardiomegaly cardiomegaly అంటే హృదయానికి ఇన్ఫెక్షన్ కలిగినప్పుడు హృదయం యొక్క పరిమాణం పెరిగితే దాన్ని కార్డియోమెగాలి అంటారు. ఈ కార్డియోమెగాలి ఉన్న వ్యాధిగ్రస్తులలో ఆ హృదయం యొక్క స్పందన తక్కువగా ఉంటుంది. Next one arterio arteriosclerosis. Arteriosclerosis arteriosclerosis అంటే ధమనుల గోడల్లో కొలెస్ట్రాల్ చేరినప్పుడు ధమనుల గోడలు గట్టిగా మారితే దాన్ని ఆర్టీరియోస్క్లెరోసిస్ అంటారు. ధమనుల గోడల్లో కొలెస్ట్రాల్ చేరినప్పుడు ఆ ధమనుల గోడలు గట్టిగా మారినట్టు దాన్ని ఆర్టీరియోస్క్లెరోసిస్ అంటారు. ఇది హృదయానికి సంబంధించిన చికిత్సలు. హృదయానికి సంబంధించిన చికిత్సలు ఇది నైన్త్ వన్, ఇది tenth one. Cardiomegaly, arteriosclerosis, angina pectoris, myocardial infarction, ischemia, coronary ధమని వాపు, blue babies, bypass surgery, open heart surgery, pacemaker.